విశాఖ జిల్లా యారాడ గ్రామంలో first inter district karate championship రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఆంధ్ర షోటోకాన్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
అప్పుడు కొంచెం ఇవే కొంచెం ఖాళీ చేయండి.
విశాఖ జిల్లా యారాడ గ్రామంలో first inter district karate championship two thousand twenty five పోటీలు ఆంధ్ర షోటోకన్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
ఈ వేలు
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా South India senior star karate legend M Suman, Visakha G V M C deputy mayor Dalli Govindareddy, Prabhanjanam news channel C E O Sudhalahari, A P trust chairman M S Swaroop హాజరై కరాటే పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలకు మూడు జిల్లాల నుండి సుమారు మూడు వందల డెబ్బై మంది క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభను చాటారు. ఈ పోటీలలో మొదటి స్థానం విశాఖ జిల్లాకి పొందగా, రెండవ స్థానం విజయనగరంకి దక్కింది.
అలానే ఆర్ఆర్
విజేతలకు ముఖ్య అతిథులు షీల్డ్లు మరియు సర్టిఫికెట్లు అందజేశారు.
స్వాగతం.
ఓవరాల్ championship పతకం Visakha జిల్లా సభ్యులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేయడం జరిగింది.
the dais, please, please welcome to the dais.
ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ, karate విద్య అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరం అని,
Sit down all of you.
సునీల్, సునీల్ నువ్వు దగ్గర.
కరాటే నేర్చుకోవడం వలన ఆరోగ్యంతో పాటు స్త్రీలకు ఆత్మరక్షణగా ఉపయోగపడుతుందని, అందువలన ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని అన్నారు.
దయచేసి పిల్లలందరూ కూడా కనిపించాలి కదా. మా డిప్యూటీ మేయర్ చేతుల మీదుగా అలాగే
అసోసియేషన్ సభ్యులు దేవపల్లి సునీల్ కుమార్, పోలరాజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో చూపించిన ఉత్సాహాన్ని ముఖ్య అతిథులు ఎంతో కొనియాడారు.
అనియా, సునీల్, సునీల్
ఈరోజు పవన్ అనేవాడు ఇక్కడ ఉండి ఈ టోర్నమెంట్ ఇంత రన్ చేస్తున్నాడంటే కారకుడు వాళ్ళిద్దరే. సార్కి టైం వెళ్ళండి, అందరూ అందరూ బ్యాక్ వెళ్ళండి. కైలాసి బాయ్.
పైన డయాస్ పైన క్లియర్ చేయాలి.
ప్లీజ్, సార్కి టైం లేదు, దయచేసి. Okay okay thank you thank you.
అనే దగ్గర ఉండండి, పెట్టండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం అరవై నాలుగవ యారాడ గ్రామంలో కరాటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఇరవై ఐదు చక్కగా జరగడం, ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించిన తర్వాత ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా ఎంతో కష్టపడి ఎంతో చాకచక్యంగా వారి యొక్క ప్రతిభను చూపించి చక్కగా ప్రైజులు సా- సాధించుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రైజులను డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనందరికీ తెలిసినటువంటి హీరో, మనందరికీ అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్లోనే కరాటే పేరు చెప్తే ముందుగా గుర్తొచ్చినటువంటి హీరో అయినటువంటి సుమన్ గారికి శుభాకాంక్షలు. నిజంగా ఎంత చక్కగా ఆయన ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని కరాటే నేర్చుకున్న విద్యార్థులను ఎంకరేజ్ చేసినందుకు ఆయన రావటం చాలా ఆనందకరం అని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి నాయకులు మన రిషబ్ గారు కానీ, అదేవిధంగా ఆ, సిఐ గారు విద్యాసాగర్ గారిని, అలాగే మత్స్యకార సంఘ నాయకులు రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కదిరి సత్య గారు కానీ, గ్రామ నాయకులు సాయి గారు కానీ, అలాగే ముఖ్యంగా ఈ యొక్క గవర్నమెంట్ని ఆర్గనైజ్ చేసి చక్కగా ముందుకు నడిపించినటువంటి యూత్ అన్నటువంటి సునీల్ గారికి కానీ, అలాగే సతీష్ గారికి కానీ, అలాగే మహేష్ కానీ, పవన్ కానీ అందరికి కూడా నిజంగా నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. చక్కగా ఎంత చక్కగా నిర్వహించారు, ఎంతో మంది విద్యార్థులకి భ- భవిష్యత్తు చూపిస్తున్నారు. కాబట్టి మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా కానీ ఖచ్చితంగా స్థానిక కార్పొరేటర్గా ఉండి డిప్యూటీ మేయర్గా మీ అందరి అవకాశంతో వచ్చింది, మీకు ఎప్పుడు కూడా తోడుంటానని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గురువులందరికీ కూడా అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి మీడియా సోదరులకి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి తోటే గారు కానీ, అలాగే దేవి గారు అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది, మీకు ఎన్ని పరిస్థితులు ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా కానీ తప్పనిసరిగా రావాలని చెప్పడం జరిగింది. అందుకని వచ్చాను. అంత చక్కగా జరిగినందుకు, బాగా జ- జరిపించినందుకు మరొకసారి సునీల్కి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
చాలా సంతోషం అండి ఈరోజు ఈ గ్రామీణ ప్రాంతం ఈ సైజులో రావడం. మరి ఇంకా ఇక్కడ కరాటే రెస్పాన్స్ చూసి చాలా హ్యాపీగా ఉంది. సో ముఖ్యంగా ఉన్న పేరెంట్స్కి, ఇక్కడ మా పిల్లల్ని ఎంకరేజ్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ గారు ఎంత బిజీగా ఉన్నప్పుడు ఆయన రావడం, అదే మాదిరిగా రిషబ్ గారు ఒక ఆఫీసర్, హై ఆఫీసర్ ఆయన రావడం, విద్యాసాగర్ గారు, అనేక మంది పెద్దలు చాలా మంది వచ్చున్నారు. వాళ్ళకి ముందు ధన్యవాదాలు. అలాగే ఆర్గనైజర్స్ వచ్చేసి ఇక్కడ పవన్, తర్వాత సునీల్, వీళ్ళకి, ఎందుకంటే ఇలాంటి టోర్నమెంట్ ఈ ఏరియాలో ఆర్గనైజ్ చేయడం అంటే చాలా కష్టం. మరి ఇందాక మెమెంటోస్ కప్స్ అవన్నీ చూస్తే చాలా మంచి మెమెంటోస్ కప్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు. సో ముఖ్యంగా ఈరోజు అంటే ఇక్కడ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఆత్మరక్షణ కోసం ఇది కరాటే అనేది చాలా ముఖ్యం, ఆరోగ్యం కోసం ఇది చాలా ముఖ్యం. సో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒకటే ఒకటి రిక్వెస్ట్, స్కూల్స్లో కాలేజెస్లో ఇది కరికులంలో ఒక పీరియడ్గా పెట్టి, ఎందుకంటే మహిళలకి చాలా అంటే బయట ఎంత పోలీసు ఉన్నప్పుడు కూడా పాపం వాళ్ళకి స్టాఫ్ లేరు. సో అక్కడక్కడ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అలాగే కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉద్యోగం అంటే నైట్లో ఉద్యోగం వెళ్ళడం కానీ, లేకపోతే నైట్లో కాలేజీకి వెళ్ళడం కానీ వచ్చేటప్పుడు చాలా ఉన్నాయి. ఒక ఆత్మ ధైర్యం కోసం మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి. అది కంపల్సరీగా స్కూల్ కాలేజీలో చేసి పాపం ఆ పిల్లలకి ఒక ధైర్యం వచ్చేలాగా చేయాలి. ఇది నా స్పెషల్ రిక్వెస్ట్ అండి. సో వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ఫుల్గా జరగాలి. So all the best, good luck, thank you. Thank you sir.